మేడం,
ఇక్కడ ఏ ఆలోచన అయితే ఉంటుందో దాన్ని బట్టే ప్రవర్తన, ప్రవర్తన బట్టే రిజల్ట్. ఈ కేసులో నేను ఇచ్చే జడ్జిమెంటు అదే ఫినిష్. మన ఆలోచన విధానం కరెక్ట్గా లేకపోతే మనిషి ఎంత క్రూయల్గా బిహేవ్ చేస్తాడు అనడానికి మీ ఇద్దరు మంచి ఎగ్జాంపుల్ అమ్మ. ఎంత దారుణంగా ఉందంటే అసలు ఇది నిజమా అనిపించింది నాకు కాసేపు. కాసేపు అంతా ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఏంటో నిజం కాదేమో ఏదో నడుస్తుంది ఇక్కడ, ఏదో చెప్తున్నారు అని. కాకపోతే ఒకే ఒక క్వశ్చన్, మమ్మల్ని నమ్ముకొని ఒక వ్యక్తి వచ్చినప్పుడు మేబీ ఇక్కడ దాకా కూర్చోవసరం, మీరు ఏ పోలీస్ స్టేషన్కి అతను వెళ్ళినా సరిపోతుంది. కానీ ఒక ఆయుధం పెట్టుకొని ఉన్నావు, ఈ లేడీస్ అనే ఆయుధం ఉంది చూసారా చట్ట ప్రకారం, అది ఎంత దారుణంగా మిస్యూజ్ అవుతుందో దీనికి ఒక కేసు ఎగ్జాంపుల్. అందుకే అబ్బాయి అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ ఏం ఫాల్స్ కేసులు వేస్తారో, అదేదో ఇక్కడికి వస్తే మేము కొంచెం తోలు తీసి మాట్లాడతామని అని ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చాడు. ఎందుకంటే అతనికి ఎక్కడో సిక్స్త్ సెన్స్లో అనిపిస్తుంది, ఒక అమ్మాయి ఎంత దారుణంగా నన్ను మోసం చేస్తుంది. ఆ అమ్మాయి అన్న మాట ఏంటి, మీ అమ్మని అడుక్కో వెళ్ళి. ఆ పిల్లోడు అన్న మాట ఏంటి, అమ్మ చేయమంది అమ్మ చేయమంది నేను పడుకున్నాను. అసలు ఆ పిల్లోడు ఆ ఫిజికల్గా కలిసాడంటే కూడా నాకు కొంచెం డౌటే. ఆయన ఆవిడ ఒప్పుకుంటుంది, ఆయన ఒప్పుకుంటున్నాడు, మరి ఏమి నేర్పించావు పిల్లోడికి? ఇక్కడ ఇతనికి వచ్చిన డౌట్లో మా అమ్మ అలాంటిది కాదండి సార్, ఇందా నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది అదే. ఈ అబ్బాయి నమ్మలా, నీ నిజస్వరూపాన్ని మేము చూపించాల్సి వచ్చింది ఇక్కడ. ఏంటి ఆస్తి. ఈ రోజున ఆస్తి తగాదాలు అనేవి ఎంత క్రూయల్గా దిగుతున్నాయంటే లీగల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళినా సంవత్సరాలు పడుతుందని మనుషుల్ని లేపేస్తున్న సందర్భాలు. అలాంటి పొజిషన్ నుంచి అసలు నిజంగా అబ్బాయి బతుకున్నాడంటే అబ్బాయి అదృష్టం. ఎక్కడ నువ్వు ఎందుకు మీ ఆయన నీకు రాయలా అలాంటి ఒక కొడుకుని పెట్టుకొని అంటే, నాకు అనిపిస్తున్న డౌటు అసలు నువ్వు చాలా దారుణమైన మనిషివి, అది మీ ఆయన మాత్రమే కనిపెట్టాడు, కొడుకు కనిపెట్టలేదు. ఎందుకంటే పొద్దుటెళ్తే రాత్రికి వస్తాడు, ఆ పిల్లోడి పని, ఆ పిల్లోడి చదువు, ఆ పిల్లోడి వ్యవహారమే సరిపోయింది. ఉన్నంతలో ఏదో ఒక అమ్మ, ఫస్ట్ అమ్మ చచ్చిపోయింది ఆ పిల్లోడికి, నాన్న చిన్నప్పటి నుంచి నీ దగ్గరే పెంచాడు. పెంచినప్పుడు ఏముంది, అమ్మ బాగానే చూస్తుందని అనుకుంటున్నాడు. నీ బుద్ధి అలవాటై నీ బుద్ధి గురించి తెలిసి మీ ఆయన మొత్తం ఆస్తి ఆ పిల్లోడికి రాశాడు. ఆయన స్వార్జితమైన ఆస్తి ఆయన ఎవరికి రాస్తే వాళ్ళకే వెళ్తుంది. ఆ సంగతి నీకు తెలుసు. మీకు సిల్లిగా రాయలే, అడుక్కు తినండి రోడ్డు మీదకి వెళ్ళి. ఎందుకంటే మీ బుద్ధి బట్టే మీ ప్రవర్తన ఉంది, దానికి రిజల్టే మీ ఆయన చేసిన పనిష్మెంట్. రూల్ ప్రకారం ఆ పిల్లోడికి ఎంతో కొంత రాయాలి. ఆయన ఎవరికి రాయకపోతే వీళ్ళిద్దరూ సమాన వాటాదారులు. కానీ ఆయన ఫుల్గా ఇక్కడ రాసేసాడు, నువ్వు ఎలా ఆయనను పట్టుకుని అడిగావు కదా. వాళ్ళు చెప్పిన సలహా ఏంటంటే ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చెయ్యి, మీ ముగ్గురు గూడు పుటాన్ని వేసుకుని ఆస్తి మొత్తం కొట్టేయండి ఆడిది అని. ఎంత ఆస్తి ఉందో, ఉన్నవి రెండు ఇళ్ళు. నీ ఆలోచన విధానానికి అలాంటి పిల్లోడికి నువ్వు ఎంత బ్రాడ్ మైండ్తో ఉండాలో తెలుసా? ఆ పిల్లోడిని చూడాలంటే నీకు ఈ పిల్లోడు అవసరం. మీకు ఆస్తులు లేకపోయినా కూడా ఇక్కడ మహావృక్షం ఉన్నట్టు లెక్క.
సొంత అమ్మ కంటే ఎక్కువ నిన్ను ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుంది అమ్మ వాల్యూ ఏంటి అని. నీకు కొడుకు వాల్యూ తెలియదు, కానీ ఆ పిల్లోడికి అమ్మ వాల్యూ తెలుసు. నేను ఇప్పుడు అబ్బాయిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అసలు నీలాంటి సరౌండింగ్స్లో కూడా ఉండొద్దు, ఆవిడ అమ్మ కింద పనికిరాదు నాన్న అని. ఎవ్వరూ లేరు అనుకుని బతకండి. అందులోనే ఇట్లాంటి అమ్మాయిని అసలు నమ్మకండి. నీకు తగ్గ మంచి అమ్మాయి వస్తుంది లైఫ్లో, ఎక్కడో అక్కడ ఉంటారు మంచి ఆడపిల్లలు కూడా ఉన్నారు అక్కడక్కడ. మీ కేసు ప్రొసీడింగ్స్ అమ్మా, ఏమి నువ్వు అసలు నాకేంటో అర్థం కూడా కావట్లా. అసలు మీ అమ్మా నాన్నతో ఫోన్ మాట్లాడాలి, ఒకసారి మాట్లాడినా నాకు నీ స్టోరీ ఎక్కడ నమ్మడానికి లేదు తెలుసా. మీ అమ్మా నాన్న నాకు తెలిసి ఒక పెళ్లి సంబంధం అన్న వాళ్ళు ఇలాంటి ఒక సంబంధం ఉంటే ఈ అబ్బాయికి ఇచ్చి ఆమెను కట్ చేసేస్తారు. అప్పుడు నీకేంటి, ఆడపడుచుల గొడవ లేదు, అత్త గొడవ లేదు, మామ గొడవ లేదు, హ్యాపీగా ఆస్తి ఒక్కడే ఒక కొడుకు. నువ్వు ఎలా రకం తీసుకెళ్ళిపోయినా ఓకే, ఆస్తి అంతా ఇంట్లో పెట్టుకుని మహారాణిలాగా తిరగొచ్చు. అలాంటి ఒక స్టోరీని మోసం చేసి ఆ అబ్బాయి జీవితం నాశనం చేసి ఆ అబ్బాయి దగ్గర నుంచి లాక్కోవాలి అని మీ అమ్మా నాన్న అయితే అనుకోరు. మీ అమ్మా నాన్న స్వార్థంగానే ఆలోచిస్తారు. ఈ స్టోరీ అంతా నీది ఆవిడది అని నా ఉద్దేశం. మీ అమ్మా నాన్నతో మాట్లాడమంటారా?
వద్దు మేడం.
వద్దు. సో సంబంధం చూసినాక నువ్వు ఏడిసిన ఏడుపు ఏంటంటే ఈవిడ కష్టాలు పెద్ద సతీ సావిత్రి కష్టాలు పడిందని నీ ఫీలింగ్. అలా ఆయనకి తెలియదా అలాంటి కొడుకున్న అట్లో కొంచెం ఆస్తి రాయాలని? ఇన్ కేస్ అలా రాస్తే ఈ అబ్బాయిని ఎప్పుడో బయట తరిమేసేది తెలుసా. ఈ సంబంధం కూడా చూసేది కాదు. వాళ్ళ నాన్న ఉన్నంత వరకే ఆ బతుకంతా. 2 years నుంచి 3 years నుంచి అబ్బాయి బయటే ఉన్నాడు జాబ్ నిమిత్తం. ఆస్తి ఎప్పుడైతే రాశారో ఇగో నిన్ను ఎంటర్ చేసింది. మీ ఇద్దరు ప్లాన్ ఏంటి? ఆస్తి మొత్తం కొట్టేయడం. ఏం చేసేవాళ్ళు మీరు నెక్స్ట్? ఆ అబ్బాయికి పెళ్లి చేసేవాళ్ళు సీక్రెట్గా. ఆ నైట్ చూడకపోతే వెంటనే డైవర్స్ అనేదానివి, లేదా ఆ టైంకి ఏదో క్రిమినల్ కేసు ఫైల్ చేసి మ్యారేజ్ నిమిత్తం క్యాన్సిల్ అయ్యింది అడిషనల్ డౌరీ అని అనవసరంగా అబ్బాయి మీద కేసు ఫైల్ చేసేవాళ్ళు. ఇంతేనా? చిల్లర బుద్ధులు ఎక్కడి నుంచి వస్తారమ్మా? కొన్ని కేసులు మేము నమ్మలేకపోతున్నాం తెలుసా, ఇట్లాంటివి కూడా ఉంటున్నాయా సమాజంలో అని. మీ చూసినాక ఇట్లాంటివే వస్తున్నాయి కన్సల్టేషన్లు కూడా. అయ్యో ఏంట్రా బాబు ఎక్కడో ఒక చోట ఉన్నారేమో అనుకుంటున్నాం, రెగ్యులర్గా ఉన్నారా సొసైటీలో అని. ఏం చేస్తారు ఇప్పుడు నుంచి? ఏం చేస్తారు మీరు? నీ ఫేసు సొసైటీకి చాలా డేంజర్. ఎందుకంటే నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావో లేదో కూడా నాకు డౌటే. ఇక్కడ ఆస్తి ఉంది కాబట్టి ఈ ఆస్తి కొట్టేద్దామని నీ చిల్లర వేషాలు. వాళ్ళ దగ్గర చిల్లిగా కూడా లేదు, రేపు నుంచి అడుక్కు తింటారు వాళ్ళు. ఈ అబ్బాయి చేత ముష్టి కూడా వేయించను నేనైతే. వాళ్ళ కర్మఫలానికి వాళ్ళ ఆలోచన విధానానికి వాళ్ళు అనుభవించాల్సిందే. అప్పుడు చేసుకుని ఏం చేస్తావు? ఆ అబ్బాయిని పోషించి ఆవిడని పోషిస్తావా? జాబ్ చేసుకుని సతీ సావిత్రి అవతారం ఎత్తావుగా, పోషిస్తావా? పోషించుకో. మీ ముగ్గురు అదే పని చేయండి. నేను మీ పేరెంట్స్తో కూడా మాట్లాడతాను, మీరిద్దరు చేసిన చిల్లర వేషాలు తెలియాలి కాబట్టి. నాన్న ఆవిడ మీద లీగల్ యాక్షన్ తీసుకునే రైట్స్ నీకున్నాయి. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. మమ్మల్ని ఏమైనా సపోర్ట్ చేయమంటావా? చీ వాళ్ళ పాపని వాళ్ళే పోతారంటావా?
వాళ్ళ పాప వాళ్ళు పోతాను, నేను అసలు నాకు వాళ్ళతో సంబంధం కూడా ఉంది ఇప్పుడు నాకు.
నీ ఇంట్లో ఏమైనా సామాను ఉంటే అవన్నీ తెచ్చేసుకోండి, అదేదో వేరే చోట ఉంటున్నారట. మిగతా 2 ప్రాపర్టీస్ ఏవైతే
వాళ్ళకే ఉంచుకోమని చెప్పి నేను వెళ్ళిపోతే ఎట్లా?
అది రెంటెడ్ హౌస్ కదా.
ఏ సామాన్లు ఏం అవసరం లేదు మ్యామ్. నేను
సామాన్ వద్దు, ఏమొద్దు. ఆ ఉన్న రెంటెడ్ హౌస్లో మీరు కష్టపడి మీరు సంపాదించుకుని మీరు ఉండండి అమ్మా. ఏదైతే మీ హస్బెండ్ రాసిన పొలాలు ఇవి ఉన్నాయో, హౌస్ ఉందో, ఆ అబ్బాయి తీసుకుంటాడు. మీకు చెల్లిగవ్వ కూడా ఇవ్వడు, అబ్బాయి మెయింటెనెన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు. మీకు ఆ కేసులు వేసే రైట్స్ కూడా లేవు. అర్థమవుతుందా? కానీ అమ్మాయి మీద ఒక కంప్లైంట్ ఇవ్వమ్మా మీ అమ్మగారి మీద. ఎందుకంటే రేపొద్దుట ఏమన్నా ఫాల్స్ మెయింటెనెన్స్ కేసు వేయడానికి ఆవిడకి అవకాశం ఉంది. అర్థమవుతుందా? ప్రాపర్టీ షేర్లు ఆవిడకి చిల్లిగవ్వ రావు, కానీ మెయింటెనెన్స్ అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ వీడియో కూడా మీకు ఇస్తాము, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఇలా ఒక చీట్ చేశారు కాబట్టి భవిష్యత్తులో ఆవిడకి మెయింటెనెన్స్ రాకుండా ఉంటుంది. ఓకేనా? మీ లైఫ్ మీరు ఇండివిజువల్గా చూడండి. మీరు మమ్మల్ని ఏదైతే అడిగారో ఆవిడ ఎలాంటిదో మాకు చూపించండి అని క్లియర్గా మీ ముందే అన్నీ ఒప్పుకుంది, విత్ ఎవిడెన్స్ తోటి ఉంది. టెలికాస్ట్ అయినాక సీడీ పెట్టుకోండి.
ఓకే.
మేడం, ఈ కేసులో ఆవిడకి భవిష్యత్తులో మెయింటెనెన్స్ వేయడానికి అవకాశం ఉందండి. అది లేకుండా చేయడం చాలా ఇంపార్టెంట్. ఆ అబ్బాయిని చూసి జాలిపడాలి అంటే వాళ్ళ ఆలోచన విధానం అలా ఉన్నప్పుడు చాలా డేంజర్, ఏదన్నా చేస్తారు. ఇందాక సార్ అన్నట్టు క్రైమ్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది. ఎక్కడో అదృష్టం బాగుండి అబ్బాయి ఇక్కడ సేవ్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాడు. కానీ ఇప్పుడు వాళ్ళ జాబ్ ఎట్లా చేస్తారో అదే పెద్ద పనిష్మెంట్. వాళ్ళ ఆయన ఇచ్చిన పనిష్మెంటే కంటిన్యూ అవ్వడం బెటర్ అనేది నా ఉద్దేశం. వాళ్ళ ఆయన ఇచ్చిన పనిష్మెంట్ ఏంటి? ఆస్తి ఇవ్వకపోవడం, చిల్లి గవ్వ ఇవ్వకపోవడం. ఇప్పుడు అడుక్కుదేనంట రోడ్ల మీద పడి. లేదా కష్టపడండి. ఎవరినో మోసం చేస్తే డబ్బులు రావు, కష్టపడాలి, కష్టపడి సంపాదించేదే నిలుస్తుంది అని మీ ఇద్దరు జ్ఞానోదయం అయితే ఆ పిల్లోడు బాగుపడతాడు.
రాజేష్ గారు, మీరు ఇక్కడ ఏ సమాధానం కోసం అయితే వచ్చారో, మీరు ఎంత అడిగినా చెప్పని సమాధానాలన్నీ కూడా ఇక్కడ ఈ వేదిక మీద మీకు దొరికాయని నేను అనుకుంటున్నాను.
అవును మ్యామ్, దొరికింది.
ఓకేనండి. సో హ్యాపీగా మీ లైఫ్ మీరు లీడ్ చేయండి. హ్యాపీగా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి. హ్యాపీగా ఉండండి. ఏమ్మా, మీరు చేసింది ఎంత పెద్ద తప్పు అర్థమైందా? వెళ్ళండి, ఇంకా మీ పని మీరు హ్యాపీగా చేసుకోండి. మీరు కూడా హ్యాపీగా ఉండండి. Thank you. Thank you sir, thank you madam. ఒకటేంటంటే మీరు ఎవరైతే ఉన్నారో మీ సమస్య మీ వరకే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటామండి. ఇక్కడ వరకు మీరు రాకూడదని మేము కోరుకుంటాము. జస్ట్ ఏదున్నా మీ కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉంటే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయని నా ఉద్దేశం. ఒకవేళ అది కూడా అవ్వని పరిస్థితిలో, ఇంకా మా వల్ల కావట్లేదు అనే పరిస్థితులు ఇక్కడికి వస్తే డెఫినెట్గా డాక్టర్ గారు అండ్ అలాగే అడ్వకేట్ మేడం మీకు కావాల్సినటువంటి సలహాలు ఇస్తారు. Anyways, thank you so much. ఇందాక వచ్చినటువంటి ఫ్యామిలీకి కూడా మీరు మంచి క్లారిటీ ఇచ్చినందుకు thank you so much. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.